అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు అని బైబిల్లో చెప్తా ఉంది. We cannot keep our sin inside. హృదయంలో మన యొక్క పాపాన్ని దాచుకుని మనము నడవటం దేవుడు ఇష్టపడడు. ప్రియులారా, ఉజ్జియా దీవించబడటానికి ఒక కారణం ఏదనంటే ఆయన యథార్థంగా దేవుని దృష్టికి జీవించాడు అని. వాళ్ళ జీవితంలో యథార్థత ఏంటో తెలుసా? ఇదిగో వారు ఆ లోకంలో ఆ సమయంలో జరుగుతున్న మరి వారు అన్ని దిక్కులకు వెళ్ళి అన్నిటి మీద ఆధారపడుతున్నారు, దేవుని మీద ఆధారపడట్లేదు. అందుకనే ఆయన ఎటువంటి విగ్రహాల్ని తన జీవితంలో పెట్టుకోకుండా దేవుణ్ణి ఆయన వెంబడించాడు. వాక్యానుసారంగా నడుచుకోవటానికి ఇష్టపడ్డాడు. ఆ ప్రకారంగా జీవిస్తూ వెళ్ళాడు. కాబట్టి ఫస్ట్ పాయింట్ ఏంటంటే యథార్థంగా ఆయన దేవుని ఎదుట ప్రవర్తించాడు. అందుకనే ఈరోజు మనము దేవునిలో ఎదగాలన్నా, దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలన్నా, మన ప్రార్థనలు అంగీకరించబడాలన్నా, మేలు పొందుకోవాలన్నా సరే కూడా యథార్థత అనేది దేవుడు మన నుంచి కోరుతాడు. మన యొక్క మాటలు అవునంటే అవును, కాదంటే కాదు, ఎస్ అంటే ఎస్, నో అంటే నో. ఒక చోట ఎస్ చెప్పి వెనకాల నోలాగా ఉండొద్దు. That is not a transparent life. ఒకవేళ అది కష్టంగా నీ మీదకి సమస్య తెచ్చేదిగా ఉన్నా సరే కూడా say this is right, this is wrong. యథార్థత.